ఇప్పుడు మనం ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాము. బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. dahi toast అన్నమాట. చాలా బాగుంటుందండి. మనం పెరుగుతో toast చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోయే రెసిపీ అన్నమాట. 10 అంటే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మాత్రం బాగా ఇష్టపడతారు. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. ఇప్పుడు మనం ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాము. మీరు ఎప్పుడైనా dahi toast ట్రై చేశారా? చేసుంటే చేశామని, తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు dahi toast సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగుని బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ లేదా టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఒకసారి బీట్ చేసుకోవాలి. ఇది కొంచెం గట్టిగా అయిందనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం toast చేయడానికి ప్యాన్ వేడి చేసుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత బటర్ వేసుకోవాలి. బటర్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. కొన్ని ఆవాలు, 2-3 పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని కరివేపాకులు, ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ బ్యాటర్లో డిప్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్యాన్లో వేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతే, చూశారు కదా dahi toast ఎంత టేస్టీగా కనిపిస్తుందో. చాలా బాగుంటుందండి. మామూలుగా toast చేసుకుంటాము, కానీ ఇది ఇండియన్ టచ్ ఇచ్చి toast అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మన ఫ్లేవర్స్ యాడ్ చేసి చేసుకున్నాం కదా. ఎలా వచ్చిందో ట్రై చేసి చెప్పండి. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమని చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.